Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను అండ్ బాబు కూడా బాగున్నాడు. సో చాలామంది అక్క 1 month photoshoot చేయండి బాబుకి, న్యూ బోర్న్ బేబీకి అని చెప్పి కామెంట్ చేశారు కదా. యాక్చువల్గా నేను 1 month baby shoot అయితే చేసాను. బట్ ఆ తర్వాత December 8కే 1 month complete అయింది కదా. ఆ తర్వాత సంక్రాంతి రావటం, ఆ వీడియోస్ పెట్టడం అండ్ ఆ తర్వాత కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యి ఇంకా వీడియోస్ నేను ఎడిట్ చేయలేకపోయాను. అందుకని ఆ వీడియోని అయితే ఆ రోజు చేసిన వ్లాగ్ని అయితే ఈరోజు షేర్ చేసేసుకుంటున్నాం. అక్క ఊరు ఎప్పుడు వెళ్తారు ఏంటి అని అడుగుతున్నారు కదా, నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసేసుకుంటాను. మేము కూడా ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదు ఎప్పుడు ఏంటి ఎందుకు వెళ్ళలేదు అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, చిన్న బాబు అండ్ ఇక్కడ నుంచి వెళ్ళాలంటే 3 days journey చేయాలి ట్రైన్లో అండ్ ఫ్లైట్లో వెళ్ళడానికి ఇష్టం లేదు ఈసారి, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నాము. సో అందుకని చెప్పి, సో I hope అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఇదిగోండి మార్నింగ్ ఇక్కడ ఇదేంటి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ కనుక నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో మార్నింగ్ అయితే కొంచెం కొంచెం కిచెన్లోకి ఇంకా అమ్మకి హెల్ప్ చేస్తున్నా. అండ్ ఈరోజు టిఫిన్ వచ్చేసి స్వీట్ దోశ అండ్ దాంతోపాటుగా సేమియా ఉప్మా అయితే ఇక్కడ నేను చేస్తున్నా. ఏదో ఒకటి అలా అమ్మ చేస్తూ ఉంటే నేను కొంచెం హెల్ప్, అంటే అమ్మ పని బాబు పని అమ్మ చేస్తూ ఉంటే. అండ్ ఇక్కడ వచ్చేసి విపరీతమైన చలి చలిగా ఉంది అసలు, చాలా అసలు లేచి పొద్దున్నే అసలు చేసుకోలేకపోతున్నాము, తొందరగా లేవలేకపోతున్నాము. సో చాలా చలిగా ఉంది మన సైడ్. నాకు తెలిసి ఆంధ్రాలో అయితే ఇంత చలి తగ్గిపోయి ఉంటుంది, ఎందుకంటే సంక్రాంతి వరకే ఉంటుంది, ఆ తర్వాత ఇంకేం ఉండదు. సో మేమైతే మా క్యాంపులు చుట్టూ ఇంకా చెట్లు ఉండటం వల్ల ఇంకా ఎక్కువ చలి చలిగా ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసి నాకైతే ఈ మధ్య బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. సో అందుకని చెప్పి బెల్ట్ కంటిన్యూస్గా పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ పెయిన్కి ఏదైనా టిప్స్ ఉంటే సజెస్ట్ చేయండి, ఎందుకంటే నైట్ అంతా ఫీడ్ చేయడం అండ్ వీడు కొంచెం అల్లరి పెడుతున్నాడు, నైట్ అంతా కూర్చోవాల్సి వస్తుంది, అందువల్ల బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది అనమాట. సో ఏదైనా మీకు తెలిసి సజెషన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అలా అయితే కొంచెం జస్ట్ మెమరీగా ఉంటుందని చెప్పి బేబీ షూట్ చేద్దాం, అదే జస్ట్ ఫొటోస్ తీసుకుందామని చెప్పి అలా ట్రై చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇదిగోండి,
ఇప్పుడైతే బాబుకి 1 month complete అయింది కదా. సో 1 month photoshoot చేద్దాం అనుకుంటున్నా. ఊరికే జస్ట్ నాకు ఫోటోగ్రాఫర్ని పిలిచి లేదంటే స్టూడియోకి వెళ్ళి ఫొటోస్ తీసి అవి అప్లోడ్ చేయాలి అలా అయితే ఉంది. బట్ ఇప్పుడే కాదు, కొంచెం పెద్ద అయినాక. సో ఇప్పుడు నా సాటిస్ఫాక్షన్ కోసమని జస్ట్ ఊరికి ఒక ప్లెయిన్ షీట్ వేసి ఇక్కడ నార్మల్గా నా మైండ్ ఉపయోగించి అలా చేద్దాం అనుకుంటున్నా. సో చూద్దాం ఎలా ఉంటుందో, అవుట్పుట్ ఎలా ఉంటుందో. సో ఇదిగోండి మా ఆయన గ్రౌండ్ షీట్ ఒకటి ప్లెయిన్ క్లాత్ ఉందన్నమాట, దీనిపైన ట్రై చేద్దాం అనుకుంటున్నాను. So let's go.
సో ఇక్కడ బెడ్ పైన గ్రీన్ కలర్ గ్రౌండ్ షీట్ వేసాను, ప్లెయిన్గా ఉన్నది. ఎవ్రీ మంత్ డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నా. అండ్ బ్యాక్ సైడ్ చూసారా, ఎండ రావడం, మాకు బెడ్రూమ్లోకి మంచి ఎండ వస్తుందన్నమాట. అందుకని కర్టన్స్ అవి తీసేసి అలా కూర్చున్నాం. సో ఇక్కడ ఫస్ట్ నేను చాక్తో ఇలా ముందు డ్రా చేసేసుకున్నా, ఇలా బటర్ఫ్లై థీమ్ లాగా. సో చేసేసుకొని ఇలా రైస్తో, ఫస్ట్ మంత్ కాబట్టి రైస్ కొంచెం శుభ సూచికమని కూడా అంటారు అండ్ మంచిదని చెప్పి ఇలా ట్రై చేసా. ఇదిగోండి ఇలా ఫొటోస్ అయితే బాగా తీసుకున్నా, బాగా తీసాను, బాగా వచ్చాయి అనమాట. అండ్ ఫేస్ అయితే ఇంకొకసారి రివీల్ చేసినప్పుడు ఈ ఫొటోస్ అన్నీ పెడతాను. సో ఫోటోషూట్ అయితే అలా చేసేసుకో 1 అవర్ అయితే అలా పట్టింది. బేబీ కదా, వాడు కూడా సహకరించాడు. కరెక్ట్గా అక్కడ పడుకునే టైంకి ఏడ్చాడు అనమాట, కదిలేశాడు. సో అదంతా ఇలా ఇలా కదిలిపోయాయి. బట్ స్టిల్ కొన్ని పిక్స్ అయితే తీసుకోగలిగాను. బేబీ ఫేస్ని రివీల్ ఒక మంచి స్పెషల్ డే రోజే రివీల్ చేయాలని అనుకుంటున్నాను. నామకరణం రోజైతే ఖచ్చితంగా రివీల్ చేస్తాను, అప్పుడు చూద్దురు కానీ. సో ప్లీజ్ అప్పటి వరకు వెయిట్ చేయండి. బాగా చిన్నోడు కదా, సో తెలిసిందే కదా, కొంచెం అంటే ఉంటాయి కదా కొన్ని సెంటిమెంట్స్ అలా. ముందు ఎప్పుడు దిష్టి తగులుతుంది అని అంటారు కదా, నేను మా అమ్మ నాకు అంటూ ఉండేది అప్పుడు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన వెంటనే అసలు హెల్త్ బాగుండేది కాదనమాట. సో దిష్టి తగిలింది అంటే ఏంటమ్మని. బట్ నేను మమ్మీ అయిన తర్వాత నిజంగా అవన్నీ పాటిస్తున్నా. I mean అనిపిస్తుంది నిజంగా అందరికీ చూపించడం ఎందుకు అని చెప్పి అసలు ఎలాంటి ఫొటోస్ ఎక్కడ షేర్ చేసుకోవట్లేదు. అది అంతే, మన మమ్మీ అయిన తర్వాతనే అవి తెలుస్తుంది అనుకుంటాను. సో అది
పప్పు నానబెట్టింది ఇడ్లీ కోసమని. ఇదిగోండి మినపప్పు మిక్సీ చేస్తుంది. ఏంటి కిచెన్ ఒక డబ్బాలో అయితే వేసుకుంటే అయిపోద్ది కదమ్మా.
డబ్బాలు ఖాళీ లేదు.
ఇడ్లీ రవ్వ డబుల్ హార్స్ మినపగుళ్ళు లాగా డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వ కూడా ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. న్యూ యాడ్లో వచ్చిందేమో కదమ్మా, చాలాసార్లు చూసాము. ఈసారి మేము ఎప్పుడు ఇడ్లీకి అదేంటి ఇంటి దగ్గర చేసిన రవ్వే వాడతాము. ఈసారి మాత్రం ఈ రవ్వ వాడుతున్నాం. ఇది ఎన్ని రోజులు ఆన్లైన్లో బుక్ చేసి మరీ తెప్పించారు, ఎన్ని రోజులకో వచ్చింది కదమ్మా.
ఈ నిర్మాణంలో నుంచి తేకపోవడము ఇడ్లీ రవ్వ కోసము ఎన్ని రోజులు వెయిట్ చేసాము ఇడ్లీ చేయకుండా తెలియదు తెలుసా. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అవుతుంది నేను పంపించిన నూక పిండి అన్నున్ను.
ఫస్ట్ టైం అనమాట ఇడ్లీ రవ్వ కొనుక్కొని, అంటే నేను కొనుక్కుంటా
ఈ నూక ఈసారి వచ్చినప్పుడు తేడానికి ఆరోగ్యం బాగోలేక సడల్ సడల్ని వచ్చాడు, తేలేకపోయాను. తేకపోవడం ఈ ఇడ్లీ రవ్వ కోసం ఎంత ఇబ్బంది పడ్డామంటే ఎన్ని రోజులు ఇడ్లీ చేయడం మానేసామో తెలుసా. ఇది మన ఆంధ్ర నుంచి వచ్చింది.
ఆన్లైన్లో బుక్ చేసాం.
ఇది ఆన్లైన్ లో బుక్ చేస్తే ఆంధ్ర నుంచి.
ఆంధ్ర నుంచి గుజరాత్ వచ్చింది డబుల్ హార్స్ మినపగుళ్ళు లాగా డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వ.
ఈ గుజరాత్ మొత్తం ఎక్కడ ఈ ఇడ్లీ రవ్వ అంటే దొరకలేదు.
ఇడ్లీ రవ్వ అని వెతికితేను ఇడ్లీ అదే ఇన్స్టెంట్ ఇడ్లీ మిక్స్, ఇన్స్టెంట్ ఇడ్లీ, అదేంటి rice flour, idli rice flour అని చెప్పి ఏవేవో దొరికాయి కానీ ఇడ్లీ రవ్వ మాత్రం దొరకలేదు. డీమార్ట్లో చూసాము అండ్ చాలా సూపర్ మార్కెట్లో కూడా చూసాము. ఆ గిన్నె పడిపోయింది. అమ్మ అదేంటి ఇంత నూక వేసావు? ఎంత వేసావు? పప్పు ఎంత వేసావు?
2 గ్లాసులు గ్లాసులు పప్పు వేసాను.
ఇది ఎన్ని గ్లాసులు? ఇది
2 గ్లాసులు మరి కొద్దిగా వేసాను.
2 గ్లాసులు వేసావా? 2 గ్లాసులు ఎంత అయిందా? ఇది ఈ రవ్వ కూడాను మరీ స్మూత్గా ఉందమ్మా. ఇడ్లీలు అంత మంచిగా ఏం రావట్లేదు. ఈరోజు చూడాలి, కొంచెం ముందు తొందరగా చేసేస్తున్నాము.
దీంతో మాకు ఎప్పుడు అలవాటు లేదు. గుజరాత్
కొంచెం కిచెన్ అంతా హడావిడిగా ఉంది, ఏమనుకోవద్దు మరి.
ఎందుకు అనుకుంటారు, కిచెన్లో అలాగే ఉంటుంది ఎవరిదైనా.
మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ పిండి అయితే చక్కగా రెడీ అయిపోయింది.
ఇల్లేసాను ఇల్లేసుకుందా.
అండ్ ఇదేంటి పల్లీ చట్నీ కూడా రెడీ. మార్నింగ్ టమాటా చట్నీ చేసుకోవాలి. బాబు అయితే పడుకున్నాడు, కూర్చున్నా అలా. అసలు ఈరోజు ఎందుకు చాలా ఏడుపు వచ్చేస్తుంది అసలు. వీడికి ఎంత బలవంతం పెట్టినా సరే ఫీడింగ్ సరిగా తీసుకోవట్లేదు అనమాట. ఒక 5 మినిట్స్ తాగుతున్నాడు, ఒక 2-3 అవర్స్ వరకు అసలు 3 అవర్స్ వరకు అసలు రావట్లేదు అనమాట. ఎంత బలవంతంగా పెడుతున్నా సరే అసలు తాగట్లేదు. ఈరోజైతే మరి మార్నింగ్ నుంచి కూడా అస్సలు తాగలేదు. వాడు పాలు తాగకపోతుంటే అది ఎందుకో అసలు చాలా టెన్షన్ టెన్షన్గా వచ్చేస్తుంది. అసలు మీతో చెప్తుంటే నాకు ఏడుపు కూడా వచ్చేస్తుంది అసలు. అమ్మ నేను ఎంత పెడుతున్నా సరే తాగట్లేదు. ఇలా ఓకే నా డాక్టర్స్ అయితే చెప్తారు ఎవ్రీ 2 అవర్స్కి 2 అవర్స్కి ఖచ్చితంగా పాలు పెట్టాలి అని చెప్తారు. కానీ వీడు మాత్రం అదేంటి 3 అవర్స్ 3 అవర్స్ అవి అప్పుడప్పుడైతే 4 అవర్స్ వరకు కూడా లేవట్లేదు అనమాట. పోనీ 3 అవర్స్ కంటిన్యూగా ఒక 10 నిమిషాలు అలా మంచిగా తాగేసి 3 అవర్స్ పడుకున్నా ఓకే. బట్ ఈరోజు ఏంటంటే అసలు తాగట్లేదు. మార్నింగ్ ఎప్పుడు 10కి కొంచెం మంచిగా తాగాడు, మళ్ళీ 1 o'clockకి ఒక 5 మినిట్స్ తాగాడు. ఆ తర్వాత మళ్ళీ 5 నుంచి ట్రై చేసి 4 నుంచి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి కాలుకి చక్కెర గింతలు పెట్టి ఇలా ఇలా అని చెప్పి మాకైతే ఇలా వాటిని కొడుతూ ఉన్నప్పుడు కష్టంగా అనిపిస్తుంది. కానీ వాడికి పొట్ట ఫిల్ అవ్వకుండా పడుకుంటున్నాడని చెప్పి ఎందుకు అసలు తెలియట్లేదు. వాడు ఏడ్చినప్పుడు పెట్టేసి తర్వాత వదిలేద్దాము అంటే మనసు రావట్లేదు, వాడే ఆడవట్లేదు, పడుకుని పోతున్నాడు అంటే నైట్ టైం తాగుతున్నాడు. సో పిల్లలు ఇలానే ఉంటారా ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకో తెలియదు బట్ టెన్షన్ వస్తుంది వాడు పాలు తాగుతా, అమ్మ కూడా ఏడ్చేస్తుంది అసలు. ఎంత లేపుతున్నా అసలు లేవట్లేదు అనమాట.
సో ఇది ఫ్రెండ్స్, వాడితే సరిగా పాలు తాగకపోవడం, రోజంతా వాటిని లేపుతూ పాలు పెడుతూ ఇంకా అసలు టైము డే అండ్ నైట్ అసలు ఒక సెకండ్లో గడిచిపోతుంది అనమాట. మాకు ఈ 4 గోడలు తప్పితే ఇంకా బయట ప్రపంచమే తెలియట్లేదు. సో అలా అయిపోతుంది.
కొంచెం అదే
సో కొన్నిసార్లు ఫీడింగ్ వాడు సరిగా తీసుకోకపోతే చాలా ఏడుపు వచ్చేస్తుంది అసలు, తెలియట్లేదు ఎందుకో కానీ.
ప్రస్తుతానికి అయితే నైట్ డిన్నర్ చేస్తున్నాము. డిన్నర్ అమ్మ వచ్చేసి చపాతీ కలుపుతుంది.
సో ఇంకా అలా ఈవినింగ్ అయిపోయింది. నెక్స్ట్ డేకి మార్నింగ్ టిఫిన్ అమ్మ రెడీ చేసి పెట్టింది. ఎందుకంటే మార్నింగ్ చేసుకోలేమో, అందుకు ముందే చేసి పెట్టేసుకుంటే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ముందు చేసి పెట్టుకుంటే బాగుంటుంది.
ఇక చపాతీ ముద్ద కలుపుతుంది, నేను వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేస్తున్నా.
అండ్ ఇక్కడ వచ్చేసి కిచెన్లో ఇదిగోండి ఇక్కడ చిన్న బాక్స్లో చికెన్ ఉందన్నమాట.
కొంచెం చికెన్ ఉంది, ఇది వండుతాను కోసం.
మొన్న ఎప్పుడో మంగళవారం తెచ్చిన చికెన్ ఉంటేను ముందు రోజు ఎప్పుడో తెచ్చిన చికెన్ కొంచెం ఉంటే అది నేను వండేద్దాం ఇంకా నైట్కి ఒక్కరికే ఒక్క పూటకే కదా అని చెప్పి సో చికెన్ ఇదిగోండి వండుతున్నా.
ప్రస్తుతానికైతే ఉండండి. సో ఇదిగోండి చికెన్ అయితే ఇక్కడ కర్రీ అయిపోతుంది, చికెన్ కర్రీ.
అండ్ దాంతోపాటు మధ్యాహ్నం కర్రీ ఉంది కదా, అది ఉంది కాబట్టి ఇది చేస్తున్నా. సో నేను ఇక్కడ ఆనియన్ కట్ చేస్తున్నా, అమ్మ వచ్చి చపాతీ పిండి కలుపుతుంది.
వావ్, ఎంత టేస్టీగా ఉందో. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి చపాతీ ముద్ద కలిపేస్తుంది, చపాతీ చేయాలి.
చపాతీతో చికెన్ గ్రేవీ కర్రీ నాకు చాలా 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 ఇష్టం అండ్ మా ఆయనకు కూడా. మీకు ఈ కాంబినేషన్ నచ్చుతుందా కామెంట్ చేయండి. సో ఇదిగోండి నేనైతే ఇక్కడ రోటీ చేస్తున్నా, చుక్క రొట్టి తింటున్నాను అనమాట ఇప్పుడు.
చూడండి చపాతీ చేసేస్తున్నాను.
ఇదిగోండి నేను చేసే రోటీ మాత్రం మంచిగా పొంగుతాయి అనమాట, చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. అందుకని అమ్మ నాకు చేయమంటుంది.
లాస్ట్ చపాతీ.
సో ఇదిగోండి ఇక్కడైతే నేను చపాతీ చేస్తున్నా. డే అయితే ఇలా ఎండ్ అయింది.
అదేంటి చాలా మంది అడుగుతారు కదా పొంగాలి అంటే, చూడండి దగ్గర చూపిస్తాను, అక్కడ నుండి చూపించు మమ్మీ.
I hope మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది నేను ఒకవైపు కాలిన తర్వాత దాన్ని ఇలా టర్న్ చేశాను.
మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది చూడండి, ఎక్కువ మాడలేదు.
మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము మరి.
ఇలా ఉన్నప్పుడు టర్న్ చేసేసి ఒక్కొక్కటి ఒక చపాతీతో చికెన్ కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా.
Thank you for watching my channel. Tata, bye bye.
చూసారా చికెన్ కర్రీ కాంబినేషన్
ఫ్రై చేసారు, ఎలా తింటారు నాన్న రొట్టి?
మీకు కావాలా తీసుకోండి.